YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. గ్రూప్ 4 ఫలితాలు రిలీజ్ రాష్ట్రంలోని మరి దాదాపుగా ఎంతమంది ఎదురు చూసారంటే దాదాపు 7 లక్షల మంది ఎదురు చూసినటువంటి మరి ఆ యొక్క ఎదురు చూపుకి మనకు నిన్న గ్రూప్ 4 పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. రెండు పేపర్లు రాసిన ప్రతి అభ్యర్థికి మరి ర్యాంకులు కేటాయించారనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే అంటే పేపర్ 1 పేపర్ 2 రెండు రాసిన వాళ్ళకైతే ర్యాంక్ ఇచ్చారు. ఒక పేపర్ రాసి ఒక పేపర్ ఆబ్సెంట్ అయినటువంటి వాళ్ళకి ర్యాంక్ ఇవ్వలేదు. So group 4 general ranking list మరి రిలీజ్ చేశారు. త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి tspsc మరి ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో త్వరలోనే మనకు దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేయనున్నారనమాట. సో త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పరీక్ష రాసిన అందరికీ ర్యాంకులు కేటాయించారు. సో ఇక్కడ ఒకసారి డీటెయిల్డ్ గా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో రాష్ట్రంలో గ్రూప్ 4 పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. రెండు పరీక్షలు రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంకులు కేటాయించారు. మరి శుక్రవారం group 4 general ranking list GRL ను రిలీజ్ చేశారనమాట. సో ర్యాంకుల వివరాలను మరి tspsc అధికారిక వెబ్సైట్ అయినటువంటి మనకు వాళ్ళ యొక్క వెబ్సైట్ లో ఉంచారనమాట. సో త్వరలోనే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి కమిషన్ అధికారులు తెలిపారనమాట. సో రిజెక్ట్ అయిన అభ్యర్థుల ర్యాంకులు ప్రకటించలేదని చెప్పేసి చెప్పారు. కాగా గ్రూప్ 4 టాపర్ గా కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి అభ్యర్థి నిలిచాడనమాట. రెండు పేపర్లలో కలిపి 300 మార్కులకు గాను అతనికి 220.458 మార్కులు వచ్చాయి. వనపర్తి అభ్యర్థికి మరి చూసుకున్నట్లయితే దాదాపుగా 219.009 మార్కులు వచ్చాయి. సో ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి అభ్యర్థికి 217.226 మార్కులతో మరి 2, 3 ర్యాంకులు కైవసం చేసుకున్నారు. హైదరాబాద్ జిల్లాకు చెందిన ఓ అభ్యర్థికి 1.020 మార్కులు పొంది చివరి ర్యాంకు పొందాడనమాట. సో ఇతను చాలా కష్టపడ్డాడండి ఈ ర్యాంకు పొందడానికి. సో నిజంగా చాలా గ్రేట్. అంటే ఒకటే ఒక మార్కు 1.020 మార్కులు పొంది చివరి ర్యాంకు పొందాడంట హైదరాబాద్కి చెందినటువంటి వ్యక్తి. ఇక గ్రూప్ 4 ఎగ్జామ్లో మరి 200కు పైగా మార్కులు మరి పొందినటువంటి అభ్యర్థులు 131 మంది మాత్రమే ఉండడం గమనార్హం. సో నీ ఎందుకు అనంటే పేపర్ చాలా హార్డే ఉన్నది. పేపర్ 2 తీసుకుంటే గనక చాలా హార్డ్ ఉన్నది. 150కి పైగా మార్కులు పొందినటువంటి అభ్యర్థులు మరి దాదాపుగా 22,214 మంది ఉన్నారనమాట. సో ఈ జిఆర్ఎస్ పొందిన వారిలో ఇతర రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులు మరి 7,805 మంది ఉన్నారనమాట. సో డీటెయిల్డ్గా ఇచ్చారు మనకైతే వెలుగు న్యూస్ పేపర్లో. రైట్, ఇక ఇది నేపథ్యం, మనకి ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఏంటి, ఎప్పుడు ఫైనల్కి ఇచ్చారు ఏందనేది మళ్ళా ఒక నేపథ్యం రాసుకుంటూ వచ్చారు. సో దీనిపైన ఇంకా కొంచెం ఏంటంటే మనకిప్పుడు తాజాగా కొత్త సర్కార్ రావడంతో tspsc కి కొత్త కమిషన్ ఏర్పాటైంది. ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియను మరి కొత్త కమిషన్ వేగవంతం చేస్తుంది. ప్రస్తుతం గ్రూప్ 4లో మరి 99 శాఖలకు సంబంధించిన పోస్టులు ఉన్నాయి. దీంతో ఏ పోస్టుకు ఏ అభ్యర్థి పోటీ పడుతున్నారనే విషయాన్ని వెబ్ ఆప్షన్లు ఇచ్చి కన్ఫర్మ్ చేయనున్నారనమాట. సో ఇది గ్రూప్ 4 కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. ఓకేనా? సో మీరు అర్థం చేసుకోవచ్చు, 200కు పైగా మార్కులు పొందిన అభ్యర్థులు 131 మంది మాత్రమే ఉండడం అయితే జరిగిందనమాట. సో 150కి పైగా మార్కులు పొందిన అభ్యర్థులు 22,214 మంది అయితే ఉండడం అయితే జరిగిందనమాట. రైట్, దీన్ని బట్టి కొంచెం కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం, అది మరొక సపరేట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. రైట్, గ్రూప్ 4 మెరిట్ జాబితా విడుదల, ధృవీకరణ పత్రాల పరిశీలనకు మరి ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాలు త్వరలో మరి ఆ వెల్లడి అని tspsc ఈనాడు పేపర్లో రాశారు. సేమ్ అదే మ్యాటర్ మనకు తెలుగు ఆ వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈ సేమ్ మ్యాటర్ మనకి ఈనాడు పేపర్లో వచ్చిందనమాట. రైట్, ఇక గురుకుల పీజీటీ ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. 1:2 నిష్పత్తిలో మరి అభ్యర్థుల ఎంపిక, ఇయాల్టీ నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా ఉందన్నమాట వాళ్ళకి. సో ఈరోజు శనివారం ఉదయం 9 గంటలకు పీజీటీ హిందీ కానీ, తర్వాత ఆదివారం ఉదయం 9 గంటలకైతే పీజీటీ సోషల్ వాళ్ళకి, మరి తర్వాత మ్యాథ్స్, బయోలాజికల్ సైన్స్ అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలిస్తామని అయితే వెల్లడించారనమాట. సో వాళ్ళ యొక్క వెన్యూ ఎక్కడ ఉంది ఏంది అనేది వాళ్ళు క్లియర్గా ఆ యొక్క చెక్ లిస్ట్ లో మెన్షన్ చేశారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు పీజీటీ సోషల్ వాళ్ళకైతే ఇక్కడ మనకు ఇచ్చారనమాట. పీజీటీ సోషల్ వాళ్ళ అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లోని బంజారా భవన్, మరి పీజీటీ మ్యాథ్స్ బయాలజీ సర్టిఫికెట్ల అభ్యర్థుల సర్టిఫికెట్లను so Banjara Hills road number 10లోని కొమరంభీం ఆదివాసీ భవన్ లో పరిశీలిస్తామని పేర్కొందనమాట. సో రాత పరీక్షల ఆధారంగా 1:2 నిష్పత్తుల అభ్యర్థులను మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలిచినట్టు తెలిపిందనమాట. సో పీజీటీ హిందీకి 327 మంది, పీజీటీ సోషల్ స్టడీస్ కు 415, మరి మ్యాథ్స్ కు 459, బయాలజీకి 326 మందిని ఎంపిక చేసింది. కాగా వెరిఫికేషన్ కు వచ్చే అభ్యర్థులు మరి ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు సెల్ఫ్ అటెస్టేషన్ చేసినటువంటి 2 సెట్ల జిరాక్స్ సర్టిఫికెట్లను తీసుకురావాలని చెప్పేసి బోర్డు వెల్లడించింది అనమాట. ఏ సర్టిఫికెట్ మిస్ అయినా వెరిఫికేషన్ కు అనుమతించమని స్పష్టం చేసింది అనమాట. సో ఎందుకైనా మంచిది, అన్ని క్యారీ చేయండి, అన్ని ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి. ఇక ఇక కరెంట్ అఫైర్స్ కి సంబంధించి మన జాతి ఖ్యాతి మన పివి నరసింహారావుకి భారతరత్న అవార్డు రావడం అయితే జరిగిందనమాట. సో ఆర్థిక మేధావి అని చెప్పవచ్చు. తెలంగాణ ముద్దుబిడ్డకు అత్యున్నత పౌర పురస్కారం అయితే దక్కడం అయితే జరిగింది. మన అందరి గుండెల్లో ఆనందం ఉప్పొంగే క్షణం ఇది. సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది నిన్న. సో రైతు బాంధవుడైనటువంటి చరణ్ సింగ్ గారికి, తర్వాత హరిత విప్లవ పితామహుడు స్వామినాథ్ కూడా మరి ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఒకే రోజు ముగ్గురు పేర్లను ప్రకటించిన ప్రధాని మోదీ ఈ ఏడాదిలో ఇప్పటికే 5గురికి పురస్కారం ఇచ్చారనమాట. మొత్తానికైతే భారతరత్న అవార్డు ఈ ఏడాది మొత్తం 5 మందికి వచ్చింది. ఇక పోటీ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే గనక 10 ఏళ్లు జైలు, పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్లుకు పార్లమెంట్ అయితే ఆమోదం అయితే తెలిపడం అయితే జరిగిందనమాట. సో కేంద్ర ప్రభుత్వ సంస్థలు నిర్వహించే పోటీ పరీక్షల్లో అక్రమాలను అడ్డుకునేందుకు వీలుగా తీసుకొచ్చినటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్, ఇక్కడ చూడొచ్చు మీరు, పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్లు 2024ను మరి శుక్రవారం పార్లమెంటు ఆమోదించింది. ఎప్పుడు ఆమోదించింది ఏందనేది కూడా మరి అడగడం జరుగుతుంది. సోమవారం లోక్సభ ఆమోదించిన ఈ బిల్లును శుక్రవారం రాజ్యసభలో ప్రవేశపెట్టారనమాట. సో నిన్న ఆమోదించడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ 1 కు వయోపరిమితి పెంపు, 46 ఏండ్ల అభ్యర్థులు ఎలిజిబుల్. సో అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. త్వరలోనే మరి tspsc నోటిఫికేషన్ రాబోతుంది. ఖచ్చితంగా పెరిగినటువంటి 60 పోస్టులను కలుపుకొని మరి గ్రూప్ 1 భర్తీకి మరి ప్రభుత్వం ఇటీవల అనుమతులు మంజూరు చేసింది కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తాం. అయితే వయోపరిమితి పెంచారనమాట. గ్రూప్ 1 కు 46 ఏండ్ల వరకు ఎలిజిబిలిటీ అనేది ఉందన్నమాట. సో గ్రూప్ 1 ఉద్యోగార్థుల వయోపరిమితి 46 ఏండ్లకు పెంపు, త్వరలోనే నోటిఫికేషన్ ప్రకటిస్తాం. సో మరి మరొకసారి 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తారంట. నిజంగా ఇది కొత్త నోటిఫికేషన్ రాబోతుంది అన్నట్టుగానే మనకు అన్ని పేపర్లలో ఇస్తున్నారు. చాలా మంచిదే. ఒకవేళ 15,000 నోటిఫికేషన్, 15,000 కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తే గనక సో ఎంతో మంది మళ్ళీ ఆ యొక్క ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో గ్రూప్ 1 కు తీవ్రమైనటువంటి పోటీ ఉంది. వయోపరిమితి సడలింపుతో మరో 1,00,000 మంది వరకు పోటీ పడేటటువంటి అవకాశం. మరి 44 నుంచి 46కు పెంచారు కాబట్టి ఏజ్ పెంచినటువంటి ప్రభుత్వ నిర్ణయం త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేశారనమాట. అంటే ఈ యొక్క 2 సంవత్సరాల వయోపరిమితి పెంచడంతో తీవ్రమైనటువంటి పోటీ కూడా గ్రూప్ 1 ఎగ్జామ్ కు ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక గ్రూప్ 4 ఫలితాల విడుదల మనం ఇదంతా చూసాము, no problem. LAWCET schedule release అయిపోయింది. ఈ నెల 28న నోటిఫికేషన్ రానున్నది. మార్చి 1 నుంచి ఆన్లైన్లో మరి దరఖాస్తులు, మరి తుది గడువు ఏప్రిల్ 15, జూన్ 3వ తారీఖున ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉండబోతుంది అనమాట లాసెట్ కు సంబంధించి. సో ఇది దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట.
ఈ సెట్ షెడ్యూల్ విడుదల చేశారు. ఈ నెల 14న నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి 15 నుంచి 16 వరకు, సారీ ఫిబ్రవరి 15 నుంచి ఏప్రిల్ 16 వరకు దరఖాస్తుల ప్రక్రియ, మే 6న ప్రవేశ పరీక్ష. అంటే పాలిటెక్నిక్ తర్వాత ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించేటటువంటి టిఎస్ ఈ సెట్ షెడ్యూల్ విడుదల చేశారనమాట. రైట్. ఇక మనకు ఆంధ్రప్రభలో గ్రూప్ 4 ఫలితాలు విడుదల, 7,26,837 లక్షల మందికి ర్యాంకులు విడుదల, త్వరలోనే షార్ట్ లిస్ట్ కూడా విడుదల చేస్తారంట. సో 1:2 నిష్పత్తి రేషియోలో ఎంపిక చేయనున్నారనమాట ఒక్కొక్క పోస్ట్కి. ఓకేనా? సో అభ్యర్థులను మరి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అభ్యర్థుల యొక్క ధృవీకరణ పత్రాలను కూడా మరి పరిశీలన కూడా పూర్తి చేయనున్నదన్నమాట త్వరలోనే. రైట్. ఇక యూజీసీ నోటిఫికేషన్ విడుదల, మే 5న జాతీయ స్థాయిలో పరీక్ష, ఈ నెల 9న ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, తెలుగు హిందీతో పాటు 13 భాషల్లో పరీక్ష. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం జాతీయ స్థాయిలో నిర్వహించేటటువంటి నీట్ 2024 పరీక్షకు నోటిఫికేషన్ విడుదలైందనమాట. రైట్. ఇక మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో హాల్ టికెట్ నెంబర్తో సహా ఇచ్చారనమాట. సో ఎవరు ఏ ర్యాంక్ పొందారు, ఏ జిల్లా వారు ఏంటనేది ఇచ్చారు. సో సేమ్ వార్త. అయితే భారత రత్నాలు 53 మంది అని ఇవ్వడం జరిగింది. మనకు 2024లోనే అత్యధికంగా 5గురికి ప్రదానం చేశారు. ఈ సంవత్సరం 5 మందికి మరి భారతరత్న అవార్డు రావడం అయితే జరిగిందనమాట. సో అందులో భాగంగా మనకు ఇప్పుడు ఎవరెవరికి ఇచ్చారు ఏందనేది రీసెంట్గా గుర్తుపెట్టుకోండి. మొత్తం 53 మందికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. మా మొర ఆలకించండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యా వాలంటీర్ల వేడుకోలు, కరోనాతో మరి ఉపాధి కరువైందని చెప్పేసి ఆవేదన, బడ్జెట్ సమావేశాల్లో మరి సమస్యను పట్టించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి. సో అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మరి ఆ విద్యా వాలంటీర్ల అంశం మళ్ళీ తెర మీదకు వచ్చింది. మూడేళ్లుగా ఉపాధి కరువై మరి ఇబ్బందులు పడుతున్నటువంటి తమను విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మరి ఆదుకోవాలని చెప్పేసి వాలంటీర్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి కోరుతా ఉన్నారనమాట. జిల్లా విద్యా కోవిడ్తో విధుల నుంచి తొలగింపు చేశారనమాట. ప్రభుత్వ పాఠశాలల్లో మరి టీచర్ల సమస్య కూడా ఉంది, విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి అయితే విజ్ఞప్తి అనమాట. సో వాళ్ళు విద్యా వివీలు అన్నారు, మరి ఏమైంది అనేది మళ్ళీ తెలియదు. వివీలు అన్నారు, కొద్దిసేపు tet అన్నారు, కొద్దిసేపు mega dsc అన్నారు. మరి దానిపైన ఈ వారంలో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే mega DSC కి సంబంధించి tet కానీ విద్యా వాలంటీర్లకు కానీ దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.